మొదటి ప్రపంచ యుద్ధంలో ఇండియన్ ఆర్మీ బ్రిటన్ తరపున పోరాడింది. వేలాది మంది భారత సైనికులు ఆ యుద్ధంలో అసువులు బాశారు. కొందరు శత్రు సైన్యం దాడులను వీరోచితంగా ఎదిరించి హీరోలుగా మిగిలిపోయారు. అలాంటి ఓ వార్ హీరోయే Hardit Singh Malik. మొదటి ప్రపంచ యుద్ధంలో రాయల్ ఎయిర్ ఫోర్సులో పనిచేసిన అతి కొద్దిమంది భారతీయులలో ఆయన ఒకరు. ఇంకా చెప్పాలంటే తలపాగా కట్టుకున్న మొదటి సిక్కు పైలట్ ఆయనే. యుద్ధం చేస్తూ వెంట్రుకవాసిలో చావు తప్పించుకున్నారు. ఆయన ఫైటర్ జెట్టుపై ఓ జర్మన్ మెరుపుదాడి చేసి కుడికాలిపై కాల్చాడు. ఆ బుల్లెట్ విమానం పెట్రోల్ ట్యాంకుపై నుంచి వెళ్ళింది. కాస్త తక్కువ ఎత్తు నుంచి వచ్చి ఉంటే విమానం పేలిపోయి ఉండేది. 4 జర్మనీ ఫైటర్ జెట్స్ ఆయన విమానాన్ని వెంటాడుతూ పదే పదే కాల్పులు జరిపారు. రెక్కలు విరిగిన పక్షిలా మారింది ఆయన పరిస్థితి. ఆయన విమానానికి 400కు పైగా బుల్లెట్లు తగిలాయి. చావు తప్పదనుకున్నాడు. కానీ అలా జరగలేదు. ఏదో దైవశక్తి తనను రక్షించిందని తర్వాత చెప్పారాయన. నిజానికి ఆయన ఆర్మీలో చేరిక కూడా ఓ అదృష్టమే. 1917లో హర్దిత్ కాలేజీలో చదువుతున్నప్పుడు చాలా మంది సహచర విద్యార్థులు మొదటి ప్రపంచ యుద్ధంలో పాల్గొంటున్నారు. ఆయన కూడా యుద్ధంలో పాల్గొనాలనుకున్నారు. అదే సమయంలో బ్రిటన్ వైమానిక దళంలో పైలట్ల కొరత ఉండేది. దీంతో భారతీయులను పైలట్లుగా నియమించుకోవాలని బ్రిటన్ భావించింది. దాంతో సైనిక నిబంధనలను పక్కనపెట్టి వారిని ఎయిర్ ఫోర్సులోకి తీసుకున్నారు. హర్దిత్ సింగ్కు అలా ఎయిర్ ఫోర్సులో చేరే అవకాశం వచ్చింది. ఈ రిక్రూట్మెంటు 1916 అక్టోబర్లో మొదలై 1917 మార్చి వరకు కొనసాగింది. ఐదుగురు భారతీయులను నియమించుకున్నారు. వారిలో హర్దిత్ ఒకరు. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చాక Hardit Singh Malik పాటియాలా ప్రధానమంత్రిగా, తర్వాత కెనడాలో తొలి హైకమిషనర్గానూ నియమితులయ్యారు. ఆయన జీవితంపై అనేకమంది పుస్తకాలు రాశారు. వాటిల్లో లైన్ ఆఫ్ the skies అనే పుస్తకం ఒకటి. అలాగే A little work, a little play పేరుతో తన ఆత్మకథను రాసుకున్నారు. Hardit సింగ్ 130 ఏళ్ల క్రితం రావల్పిండిలో జన్మించారు. తండ్రి సర్దార్ మోహన్ సింగ్ ఇంజనీర్. సంపన్న కుటుంబంలో జన్మించటంతో హర్దిత్ చిన్నప్పటినుంచే పాశ్చాత్య విద్యను అభ్యసించారు. ఆయన జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీలను ఆరాధించేవారు. కానీ అమృత్సర్ స్వర్ణ దేవాలయంలోకి సైన్యం ప్రవేశించినప్పుడు ఆయన గుండె బద్దలైందని, ఈ ఘటన తర్వాత హర్దిత్ ఎప్పుడూ విచారంగా ఉండేవారని ప్రఖ్యాత జర్నలిస్ట్, రచయిత ఖుష్వంత్ సింగ్ రాశారు. జీవితంలో ఎంతో సాధించినవారు నాకు తెలిసి కొంతమందే ఉన్నారని 1985 నవంబర్లో హర్దిత్ మరణం తర్వాత ఖుష్వంత్ సింగ్ హిందుస్థాన్ టైమ్స్లో రాశారు. అందరూ ఆయన్ని the Flying Sikh of Biggin Hill అని పిలుస్తారు. మొట్టమొదటి ఇండియన్ ఫైటర్ పైలట్టుగా ఆయన పేరు చరిత్రలో నిలిచిపోయింది.